75, 75, 75 ఒప్పందం పెడుతున్నాను. 75 రూపాయలు, 75, 75, 10,075. ఒప్పందం పెట్టినా.
అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. అయితే ఫ్రెండ్స్, ఈరోజు తేదీ వచ్చేసి 11వ తారీఖు అండి, 9వ నెల 2025న ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చికి జెండా పాట, తేజ మిర్చికి 15,100 చేశారు. అంటే నిన్నటితో పోల్చుకున్నట్లయితే మనం 100 తగ్గిందని చెప్పుకోవచ్చు. నిన్న 15,200 అయింది, ఈరోజు వచ్చేసి 15,100 అయిందండి. సో రోజు రోజుకి మార్కెట్ అయితే డౌన్ అయితే పోతుంది అనమాట. సో దీనికి రీజన్ వచ్చేసి మంచి క్వాలిటీస్ అయితే లేవన్నమాట, మిర్చి క్వాలిటీస్. అండ్ ఆర్డర్స్ కూడా తగ్గుతున్నాయి అనుకుంటా, ఖరీదారులు కూడా పెద్దగా మార్కెట్లో అయితే ఏం కనిపిస్తలేరు. అండ్ కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే బెస్ట్లు కొనుగోలు బెస్ట్లు డీలర్స్లో వచ్చేసి మనకు 13,000 నుంచి 15,000 లోపు అయితే తీసుకుంటున్నారు. జెండా పాటతో పాటు ఎక్కడ రాయలేదు, 15,000 కూడా చాలా రేర్ అండి. మీడియం రకాలు వచ్చేసి మనకు 11,000 నుంచి 13,500, 14,000 వరకు అయితే తీసుకోవడం జరుగుతుందండి. అండ్ తాలు వచ్చేసి తేజ తాలు 8,200, 8,100 ఈ విధంగా అయితే తీసుకుంటున్నారు అనమాట. అండ్ నాన్ ఏసీ చూసుకున్నట్లయితే 8,000 నుంచి 9,000 మధ్యలో అయితే తీసుకుంటా ఉన్నారు. పత్తి చూసుకున్నట్లయితే పత్తి రేట్ అయితే మనకు పాత పత్తి రేటు రోజు రోజుకు తగ్గుతూ వస్తుందన్నమాట. 7,500, 7,525. కొత్త పత్తి వచ్చేసి మనకు 6,000, 6,125. ఈ విధంగా అయితే మార్కెట్లో ధరలు అయితే ఉన్నాయండి.